Hi friends, welcome to Andhra Bulls YouTube channel. Nellore జిల్లా యెల్లాయపాలెం గ్రామంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఎడ్ల పోటీలకు వచ్చిన ఎడ్లండి ఇవి. ప్రకాశం జిల్లా నిడమనూరు గ్రామం ఎడ్లు ఇవి, జూనియర్ ఎడ్లు. పద్నాలుగో తేదీ నెల్లూరు జిల్లా యెల్లాయపాలెం గ్రామంలో గొప్ప రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు ప్రదర్శన జూనియర్ ఎడ్ల పోటీలండి. ఈ ఎడ్లు కంగటపాలెం అనుగారి ఎడ్లండి, జూనియర్ ఎడ్లు. పద్నాలుగవ తేదీ నెల్లూరు జిల్లా యెల్లాయపాలెం గ్రామంలో గొప్ప రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్ల పరుగు ప్రదర్శన జరుగుతుందండి. ఈ ప్రదర్శనకు వచ్చిన ఎడ్లన్నీ ఇవి. కంగటపాలెం గ్రామం నుంచి అనుగారి జూనియర్ ఎడ్లు రావడం జరిగింది. కృష్ణా జిల్లా నుంచి ప్రసాదరావు గారి ఎడ్లు కూడా యెల్లాయపాలెం గ్రామానికి జూనియర్ ఎడ్ల పరుగు పోటీకి రావడం జరిగింది. అలాగే ఈ ఎడ్లు కూడా ప్రకాశం జిల్లా నుంచి రావడం జరిగిందండి. జూనియర్ ఎడ్లు ఇవి కూడా. అలాగే ఇంకో జత తూర్పుగోదావరి నుంచి రావడం జరిగిందండి, అవి కూడా. Thank you for.